Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ ఉమా టెక్స్టైల్స్ నుంచి అండి. షాప్ నెంబర్ 66 వస్తుంది. విజయవాడ వస్త్రలతలో గ్రౌండ్ ఫ్లోర్ లోనే ఉంటుంది షాప్ నెంబర్ 66. ఇంతకు ముందు కూడా మనం వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ వీడియోలో ఏంటంటే లేటెస్ట్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఇక్కడ నుంచి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళిపోదాం.
మన షాప్ వచ్చేప్పటికి ఉమా టెక్స్టైల్స్ అండి. షాప్ నెంబర్ 66, వస్త్రలత, విజయవాడ. ఎవరికైనా అడ్రస్ తెలియకపోతే మా వాట్సాప్ నెంబర్ కానీ మా నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేస్తే మేము అడ్రస్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీకు ఇంకా మీరు ఇక్కడ ఎక్కడైనా దిగిన ఆటో వాళ్ళకి కావాలన్నా ఎవరికైనా చెప్తూ ఉంటామండి. ప్లస్ మళ్ళీ మా షాప్ దగ్గరికి రావాలనుకున్న వాళ్ళు కంపల్సరీ మా షాప్కి డైరెక్ట్ వచ్చేయండి. ఇక్కడ ఎవరు చెప్పినా తీసుకురా, ఎవరితో పాటు రాకండి. వాళ్ళతో పాటు వస్తే మీకు ఈ ప్రైజెస్ అనేది ఉండవండి. మీకు కావాలంటే ఓన్లీ మీరు సపరేట్గా రావాల్సిందేనండి.
ఓకే
అండ్ ఇంకా ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటుంది. డైలీ అప్డేట్స్ అనేది వస్తుంటాయి. ఇంటి దగ్గర కూర్చొని రీసేల్ చేసుకోవాలన్నా కూడా రీసేల్ చేసుకోవచ్చండి.
ఓకే,
అండ్ ఇవాళ వీడియోలో చూద్దాం అని. Welcome to Uma textiles. ఇవాళ మన ఛానల్స్లో వచ్చేప్పటికి లేటెస్ట్ మోడల్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేది చూపించడం జరుగుతుంది. ఇవాళ శారీస్ వచ్చేప్పటికి ఈ butter silk, Butter silk అండి.
butter silk. ఓ చాలా బాగుందండి. సీక్వెన్స్ లైన్స్ వచ్చాయి కదా.
సీక్వెన్స్ లైన్ వస్తుంది.
ఓకే, ఇదంతా ఫ్లవర్ డిజైన్.
బార్డర్ గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చి మధ్యలో సీక్వెన్స్ అనేది వస్తుందండి.
ఓకే
అండ్ శారీ మొత్తం ఇలా డిజిటల్ ప్రింటింగ్ ఉంటుంది.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది కదా.
అది పళ్ళు పాట అండి.
ఓ బాగుందండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి శారీస్ కదండి.
ఈ ట్రెండింగ్ ఫుల్గా ఉందండి. పళ్ళు ఇది, శారీ మొత్తం ఇలా
మంచి ఫ్లవర్ డిజైన్. ఓకే
ఇదిగోండి.
ఓకే అండి. వీటిలో కలర్స్ వస్తాయా?
వీటిలో కలర్స్ వస్తాయి కానీ ఓన్లీ వైట్ బ్యాక్గ్రౌండ్, వైట్ మీద ఈ ఫ్లవర్ కలర్స్ అనేది మారటం జరుగుతుంది.
బ్యాక్గ్రౌండ్ అంతా వైట్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్ మారుతుందా?
ఇదిగోండి ఇలా బ్లూ కలర్ మారటం అలాగా.
ఓకే ఓకే ఓకే,
దీంట్లో కూడా 5 కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి.
5 కలర్స్ వస్తాయి. ఓకే, ఎంత అండి కాస్ట్ ఇది?
దీని కాస్ట్ వచ్చేటికి 500, ఓన్లీ 500.
500 ఓన్లీ. ఓకే,
దీంట్లోనే ఇది ఒక డిజైన్ అండి.
దానిలో ఇంకొక డిజైన్ ఇది. గ్యాప్ బార్డర్ లోనే మనకి డిజైన్ ఇలా వస్తుంది, all over design లాగా వస్తుంది.
Design style యా బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది.
బాగుందండి. ఇది కూడా 500 ఏనా?
ఏదైనా 500.
ఓకే, ఇది పళ్ళు.
జనరల్గా అయితే 600 అలా చేస్తుంటాం, 6 to 7.
Okay
only మన ఛానల్ యూట్యూబ్ చూసుకునే వాళ్ళందరి కోసం స్పెషల్.
ఓకే, మన సబ్స్క్రైబర్స్ కి స్పెషల్ డిస్కౌంట్ అండి, 500 కి ఇస్తున్నారు. ఇది పళ్ళు వస్తుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుందండి.
దీంట్లో కూడా 5 to 6 colours అనేది ఉంటాయండి.
ఓకే
మీకు శాంపిల్కి ఇది ఒక డిజైన్ చూపిస్తాను.
ఓకే, ఒక్కొక్క దానిలో ఒక్కొక్కటి చూపిస్తున్నారండి. మీకు ఇంకేమైనా కలర్స్ కావాలంటే పిక్స్ సెండ్ చేస్తారు. వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి కనుక మీరు మెసేజ్ సెండ్ చేసినట్లయితే పిక్స్ అయితే మీకు సెండ్ చేస్తారు.
ఇదిగోండి, ఇది ఒక డిజైన్, వర్లీ డిజైన్ వాళ్ళు అంటారు.
అవును, ఓకే, ఇదంతా డిజైన్ లా ఉంటుంది.
శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గానే ఉంటుంది,
ఓకే, సాఫ్ట్ ఉంది.
Sequence type.
Okay,
and దీని బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది.
బ్లౌజ్ ఇలా ఉంటుందా?
అవును,
ఓకే, ఇది కూడా 500 ఓన్లీ.
ఇది 500 అండి. దీంట్లో కలర్స్ అనేది చూపించారు.
ఓకే, వీటిలో కలర్స్ ఇవి.
ఇదిగో ఇలా కలర్ మ్యాచింగ్ అయితే అన్నిట్లోనూ ఉంటాయి, కానీ ఒక దానికి మాత్రమే కలర్ మ్యాచింగ్ అనేది చూపిస్తున్నాం.
ఓకే. ఓకే.
డిజైన్స్ అనేది ఇంకా వీటిలో 4 డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి ప్రజెంట్.
ఓకే, ఇంతకుముందు మనం
ఎవరికైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది.
ఓకే.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి.
ఓకే, ఇవన్నీ కలర్ మ్యాచింగ్ అండి.
ఇదిగోండి కలర్ మ్యాచింగ్ అయితే 8 కలర్స్.
ఇంతకు ముందు మనం చూపించిన వైట్ శారీస్ కి వీటికి కూడా ఇలాగే కలర్ మ్యాచింగ్ అయితే ఉంటుంది. సో మీరు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్ కి పిక్స్ సెండ్ చేయమనండి. మీకైతే కంపల్సరీగా పిక్స్ అయితే సెండ్ చేస్తారు. ఓన్లీ 500 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది, షిప్పింగ్ ఛార్జ్. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
నెక్స్ట్ ఇది వచ్చేప్పటికి సెమీ డోలా.
సెమీ డోలానా?
యా, సెమీ డోలాలో ఇది ఒక ఐటమ్ అండి.
ఓకే, బార్డర్ వస్తుంది, జరీ బార్డర్.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే,
క్లాత్ సాఫ్ట్ గానే ఉంటుంది. బార్డర్ వచ్చేప్పటికి కంచి బార్డర్ స్టైల్ వస్తుంది అండి, స్మాల్ బార్డర్.
ఏదైనా చిన్న ఫంక్షన్లకి కట్టుకెళ్ళాలన్నా బాగుంటుంది కదా.
బాగుంటదండి. పార్టీ వేర్స్ స్కూల్స్ కానీ ఆఫీస్కి కానీ కట్టుకోవాలంటే బాగుంటాయి.
అవును.
అండ్ ఇది వచ్చేప్పటికి పళ్ళు పార్ట్.
ఇది పళ్ళు.
అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా వస్తుందండి.
ఓకే,
శారీ మొత్తం ఇదే డిజైన్. అండ్ ఇందులో వచ్చేప్పటికి కలర్స్ ఏం మారవండి, ఓన్లీ సింగిల్ కలర్
కలర్స్ మారవా? సింగిల్ కలర్ మీద డిజైన్స్ మారుతాయి.
డిజైన్స్ మాత్రం. లెవెండర్ కలర్, ఎందుకంటే ఇప్పుడు లెవెండర్ ట్రెండింగ్ లో ఉంది, ఫుల్ ట్రెండింగ్ లో ఉంది.
ఎక్కువ ట్రెండింగ్ లో ఉంది కదా. అవును.
అందుకని చెప్పేసి ఈ ప్యాటర్న్ అనేది చూపిస్తాం.
ఎంత అండి ఇది?
600.
600? ఓకే, దీనిలో డిజైన్స్ చూపిస్తారా?
దీంట్లో డిజైన్ అనేది చూపిస్తాం.
ఓకే, ఈ కలర్ ఎక్కువ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉందండి. సో అందుకే దీనిలో మనకి డిజైన్స్ అయితే ఉన్నాయి, కానీ కలర్ మాత్రం సేమ్ ఉంటుంది అనమాట. ఇది ఇంకొక డిజైన్ బాగుంది, ఇది డిఫరెంట్ డిజైన్ అండి.
ఇది ఇంకో డిజైన్.
ఇది కూడా సేమ్ అండి కాస్ట్.
సేమ్ కాస్ట్ అండి, only 600.
Okay, only 600 rupees. Semi డోలా వస్తుందండి. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది.
Semi dollar. ఇది ఒక design.
Bandhani design ఇది.
Yeah, only lavender colour special.
okay. Okay.
ఈ 5 పీసెస్ కావాలని ఇస్తాం, 6 పీసెస్ కావాలని ఇస్తాం.
ఓకే, ఎన్ని పీసెస్ కావాలన్నా ఉంటాయి.
యా,
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ అండి ఇవి వచ్చేప్పటికి Mangalagiri cotton checks type. ఇదిగోండి Mangalagiri cotton style.
కలర్ బాగుందండి ఇది.
And border వచ్చేప్పటికి అలా జరీ వస్తుంది.
డిజిటల్ ప్రింట్ కూడా వస్తుంది, బాగుంది.
ఆ పైన వచ్చేప్పటికి డిజిటల్ ప్రింటింగ్ వస్తుందండి. బార్డర్ లో మొత్తం శారీ అలా డిజిటల్ ప్రింటింగ్ అని వస్తుంది. ఇది ఇలా పళ్ళు వస్తుంది, సి ప్యానలింగ్ పళ్ళు వచ్చేప్పటికి.
ఓకే,
అండ్ బార్డర్ లో పళ్ళులో వచ్చేప్పటికి ఇదిగోండి ట్యాజిల్స్ ఉన్నాయి.
టాజల్స్ వస్తాయి. ఓకే.
శారీ మొత్తం ఇలా డిజైన్ అయితే ఉంటది. ఇదిగోండి ఇది చెక్స్, మంగళగిరి చెక్స్ టైప్ వస్తుందండి.
ఓకే, మొత్తం అంతా
అండ్ శారీ మొత్తం అలాగా ప్యాటర్న్.
ఓకే, ఎంత అండి ఇది కాస్ట్?
ఇది క్లాస్ వచ్చేప్పటికి 1000 అండి.
1000. ఓకే, చాలా బాగుందండి, చాలా Reasonable cost.
ఓన్లీ 1000.
Okay, వీటిలో కలర్స్ డిజైన్స్ ఉంటాయా? కలర్స్ వస్తాయి.
కలర్స్ ఉంటాయండి, డిజైన్స్ ఏముండవు, కలర్స్ అయితే ఉంటాయి, కలర్స్ ఉంటాయి.
ఓకే, సేమ్ ప్యాటర్న్ లోనే కలర్స్ వస్తాయి మనకి. ఓకే, చాలా బాగుందండి, ఓన్లీ 1000 రూపీస్.
ఇదిగోండి, ఇది ఒక కలర్. ఓన్లీ 1000 అండి. ఇదిగోండి,
వీటిలో కలర్స్ అండి చాలా బాగున్నాయి, మంచి కలర్స్ వచ్చాయి. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అండి. డిజిటల్ లో మనకి బార్డర్ వస్తుంది, ఇది ప్యాచ్ వర్క్ టైప్ లో. ఓకే, వీటిలో కలర్స్ ఇవి
ఇదిగోండి, ఇవన్నీ కలర్స్.
బాగున్నాయి. లైట్ కలర్స్ ఉన్నాయి, చక్కగా డార్క్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. బ్లాక్ అండి, ఇది ఫేవరెట్ కలర్.
ఇదిగోండి,
Okay, sea blue, grey, 10 colours వస్తాయా?
ash colour. Total 10 colours.
ఓకే, ఏ శారీస్ చూపిస్తున్నారండి?
ఇప్పుడు రంజాన్ స్పెషల్ కాబట్టి శారీస్ పంచడానికి చాలా మంది అడుగుతూ ఉంటారండి.
అవును.
వాళ్ళ కోసం స్పెషల్ గా అండి ఈ సిల్క్ శారీస్ జాకెట్ రావు. ఇవి వచ్చేప్పటికి 25 పీసెస్ బండిల్.
ఓకే,
ఇది శారీ, ఈచ్ శారీ వచ్చేప్పటికి 90 రూపీస్ పడుతుందండి.
90 రూపీసేనా?
Only 90 rupees.
Okay, cloth
General cloth georgette వస్తుంది, క్రేప్ వస్తుంది, అన్నీ వస్తాయండి వీటిలో.
డిఫరెంట్ వస్తాయి.
డిఫరెంట్ క్లాత్ అయితే ఉంటాయి, డ్యామేజెస్ అయితే ఏముండవు.
ఓకే,
అల్లీ స్పెషల్ ఐటమ్ అండి ఇది. జనరల్గా అయితే ఈ 110, 100 అమ్ముతూ ఉంటాం, కానీ రంజాన్ కోసం అని స్పెషల్గా 90 రూపీస్ అనేది క్రియేట్ చేయడం జరిగింది.
ఓకే, ఒకటి ఓపెన్ చేస్తారా?
దీంట్లో శాంపిల్ అయితే ఇదిగోండి ఇలా ఒకటి చూపిస్తున్నాను.
ఓన్లీ 90 రూపీస్. సింగిల్ ఇస్తారండి?
నో అండి, ఓన్లీ బండిల్ టు బండిల్ అండి.
సింగిల్ ఇవ్వరా? ఓకే,
ఇది ఓన్లీ పంచడానికి స్పెషల్గా కావాలన్న వాళ్ళకే ఇస్తున్నాం ఇది.
ఓకే, బాగుందండి. క్లాత్ కూడా చాలా స్మూత్ గా వస్తుంది.
ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుందండి.
ఇది పళ్ళు వస్తుంది.
శారీ మొత్తం ఇలా బోర్డర్ లాగా వచ్చి ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుందండి. సేమ్ డిజైన్ వస్తుందానికి ఏమి ఉండవు.
అన్ని different designs వస్తాయి.
Different designs, different patterns
okay, blouse వస్తుందండి?
ఉండవండి, ఓన్లీ శారీ.
బ్లౌజ్ ఏమి ఉండదు, ఓన్లీ శారీ. ఓకే, 90 రూపీస్ అండి. సింగిల్ శారీ అయితే ఇవ్వరు, బండిల్ తీసుకోవాలి.
బండిల్ తీసుకోవాలి.
సో షాప్ ని విజిట్ చేస్తే బెటర్ అండి.
యా, ఎలాగో ఇప్పుడు రంజాన్ ఉంది కాబట్టి
రంజాన్ కాబట్టి ఇవన్నీ ప్యాకింగ్ అంటే ఇప్పుడు కొరియర్కే ఎక్కువ పడుతుంది కదా.
కొరియర్ ఉండదండి. అప్పుడు బండిల్ తీసుకున్నప్పుడు ఆర్టీసీకి వేసేస్తాం.
ఆర్టీసీకి వేసేస్తారా? ఓకే.
ట్రాన్స్పోర్ట్లో అవైలబుల్గా ఉంటే ట్రాన్స్పోర్ట్ చేసేస్తాం.
ఓకే
ఇవి వచ్చేటికి మార్బుల్ శారీస్ అండి.
ఓకే,
మార్బుల్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, మెటీరియల్ బాగుంటుంది.
నార్మల్ షిఫాన్ అంటారా?
మార్బుల్ అండి. శారీ చూస్తే చాలా డిఫరెంట్గా ఉంటుందండి.
ఓకే, చాలా లైట్ వెయిట్ గా వస్తుంది.
లైట్ వెయిట్. ఇదిగోండి,
ఓకే, పళ్ళు బ్లౌజ్ వస్తుందండి.
ఇది పళ్ళు వస్తుందండి.
బ్లౌజ్.
ఇదిగోండి పళ్ళు.
ఓకే,
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, సేమ్ డిజైన్ అండి, ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయండి.
ఇది చాలా డిజైన్స్ వస్తాయండి.
ఓకే,
జస్ట్ ఇప్పుడే బండిల్ కొట్టాం, అందుకని శాంపిల్ ఒకటి చూపిస్తున్నాను.
ఓకే, ఇది బ్లౌజ్.
డిజైన్స్ అయితే చాలా ఉంటాయి, ప్యాటర్న్స్. ఇది బ్లౌజ్ అండి.
ఓకే, ఎంత అండి ఇది కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చేప్పటికి 5 శారీస్ 1000 రూపీస్ అండి.
5 శారీస్ 1000 రూపీస్. ఓకే, 200 ఓన్లీ.
200 ఓన్లీ.
బాగుందండి.
జనరల్గా అయితే ఇది 300 అండి, కానీ స్పెషల్ ఆఫర్ రంజాన్ కోసం అని ఈ ఆఫర్ ఓన్లీ బేల్ ఉన్నంత వరకే.
ఓకే
మళ్ళీ బేల్ అయిపోతే మళ్ళీ అప్పుడు స్టాక్ని బట్టి అప్పుడు ప్రైస్ని బట్టి.
ఓకే, మళ్ళీ కాస్ట్ మారుతుందా?
అవునండి.
ఇవి డిజైన్స్ వస్తాయి కదా, ఇంకా డిజైన్స్ ఉంటాయి.
ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉంటాయి, జస్ట్ ఈ డిజైన్ చూపిస్తున్నాను.
ఓకే, 1000కి 5 శారీస్.
అవును,
5 తీసుకోవాలండి, సింగిల్ ఎవరుగా.
కంపల్సరీ 5 తీసుకోవాలండి. సింగిల్ కావాలంటే 300 పెట్టండి, నా కాస్ట్ పెరుగు 250.
కాస్ట్ పెరుగుతుంది, 250 పడుతుందా? ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇప్పుడు ఇందాక మంగళగిరి చెక్స్లోనే చూసాం కదా, అది వచ్చేప్పటికి patch border, only patch border వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేప్పటికి వర్క్ అండి, ఇదంతా థ్రెడ్ వర్క్, ప్యారెట్స్ థ్రెడ్ వర్క్ వస్తుంది.
అవును. ఓకే,
శారీ మొత్తం ఇదిగోండి.
బాగుందండి. 2 సైడ్స్ బార్డర్ వచ్చింది.
2 సైడ్స్ అంటే షోల్డర్ వర్క్ వస్తుంది మేడం ఇది.
ఓకే, చాలా బాగుంది శారీ.
ఇదిగోండి,
అలా షోల్డర్ వర్క్ వస్తుంది.
ఇలా షోల్డర్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం అది చివరి దాకా వస్తుంది అండి శారీ అయితే.
ఓకే, ప్యారెట్ డిజైన్, ఇదంతా థ్రెడ్ వర్క్ అండి.
ప్యారెట్ డిజైన్, అవును, మొత్తం థ్రెడ్ వర్క్ అండి అదంతా.
ఓకే, ఎంతండి కాస్ట్ ఇది?
దీని కాస్ట్ వచ్చేప్పటికి 1400.
1400. ఓకే,
దీంట్లో కూడా కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయండి.
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి మనకి.
ఇదిగోండి,
చక్కగా పేస్టల్ షేడ్స్ కూడా వచ్చాయి. ఓకే,
ఇందులో 4 కలర్స్, 4 colours 1400.
ఈ 4 colours. Okay, 1400. Single sari అయినా ఇస్తారుగా?
కొరియర్ చేస్తాను.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ చందేరి అంటారండి, భాగల్పూర్ చందేరి బేస్ ఇది, భాగల్పూర్ శారీస్ అంటారు.
చందేరి శారీస్. ఓకే,
ఇవి వచ్చేప్పటికి చాలా అఫీషియల్గా ఉంటాయండి. ట్రావెలింగ్ పర్పస్కి కానీ, ఇలా క్రేపులు అలా కట్టలేని వాళ్ళకి కానీ, ఫుల్ వాషబుల్, ఎలా అయినా వాడచ్చు.
ఓకే,
శారీ పళ్ళు ఇది అంటే శారీ మొత్తం ఇలా వస్తుంది.
టోటల్ శారీ ఇలా ఉంటుంది. బాగుందండి.
డిఫరెంట్ డిజైన్ అండి ఇది.
అవును, ఇక్కత్ టైప్ లో వస్తుంది కదా డిజైన్.
ఇక్కత్ టైప్ ప్యాటర్న్ ఏనండి. కాంట్రాస్ట్గా వస్తుంది బార్డర్ కూడా.
ఎంత అండి కాస్ట్ ఇది?
దీని కాస్ట్ 1300 అండి.
1300. ఓకే, కలర్స్ ఉన్నాయా?
కలర్స్ 3 కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి.
ఓకే,
అది గ్రీన్ కలర్, ఇది గ్రే కలర్ అండి.
ఓకే, ఈ 3 కలర్స్ అవైలబుల్ గా.
ఇవి అయితే ఆఫీస్కి కానీ, స్కూల్స్కి కానీ, టీచర్స్, లెక్చరర్స్ అలా కట్టుకోవాలన్నా చాలా అఫీషియల్గా ఉంటాయి.
బాగున్నాయి. బ్లౌజ్ ఏం వస్తుందండి ఇది?
దీని బ్లౌజ్ వచ్చేటికి ఇలా డిజైన్ వస్తుంది.
ఆహా, డిజైన్ వస్తుందా? ఓకే, బాగుంది. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇవి వచ్చేప్పటికి చందేరి అండి, ప్యూర్ చందేరి శారీస్.
చందేరియా. ఓకే, ఇది పల్లువా?
ఇది పళ్ళు వస్తుందండి.
శారీ మొత్తం
ఓవరాల్ డిజైన్ ఎలా ఉంటుంది?
ఓవరాల్ డిజైన్. ఇది జైపూరి డిజైన్ టైప్ వస్తుందండి, block print style, batik print type. ఇదంతా జైపూర్ స్టైల్ డిజైన్ కాన్సెప్ట్.
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయండి?
ఇది ప్యూర్ భాగల్పూర్ అండి, Pure Bhagalpur saris.
Bhagalpur saris. Okay,
And ఇది పళ్ళు అండి. ఇందులో లేదండి, సింగిల్ కలర్ ఇది, డిజైనర్ ప్యాటర్న్.
కలర్స్ వస్తాయా? సింగిల్ కలరేనా? ఓకే, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి.
ఎంత అండి కాస్ట్?
ఇది శారీ వచ్చేప్పటికి 1000 అండి, just 1000.
1000. okay Okay. Next ఏం శారీస్ అండి?
ఇది వచ్చేప్పటికి ఆర్గెంజా.
Organza fabric.
Yeah, సాఫ్ట్ గానే ఉంటుందండి.
okay, చాలా స్మూత్ గా ఉన్నట్టుందండి అయినా.
ఆర్గెంజా అనేది కొద్దిగా రఫ్ గానే ఉంటుంది, కానీ చాలా మెత్తగానే ఉంటుంది క్లాత్ అయితే. ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి border Kanchi border, small border వస్తుంది.
బాగుందండి.
దానిపైన వచ్చేప్పటికి sequence,
sequence gap border type లో వస్తుంది.
గ్యాప్ బార్డర్ స్టైల్లోనే సీక్వెన్స్ వస్తుంది.
చాలా బాగుందండి. పళ్ళు కూడా చక్కగా మంచి షైనింగ్ ఉంది, క్వాలిటీ బాగుంది.
ఇది పళ్ళు అండి.
ఓకే
అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా ప్లెయిన్ వస్తుందండి.
ఓకే.
శారీ మొత్తం ఇదే డిజైన్ అండి. అండ్ ఇది కాస్ట్ వచ్చేప్పటికి 850 అండి.
ఎంత అండి ఇది కాస్ట్? 850నా? ఇది బాగుంది. వీటిలో కలర్సా?
దీంట్లో వచ్చేప్పటికి కలర్స్ అండి. ఇదిగోండి, parrot green, ఆనంద blue, red colour
okay okay
and navy blue, Rama green and cream colour.
okay Okay. ఇంకొకట బాగుంది.
ఇవన్నీ కలర్స్ అండి. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఓకే
అంటే ఒక్కొక్క ప్యాటర్న్ బట్టి ఒక్కొక్కలాగా ఉంటాయి. ఈ ప్యాటర్న్ మాత్రం 300.
ఓకే. ఇవి పంచదార శారీస్ అంటారండి.
అవునండి.
ఓకే, ఇది పళ్ళు అండి. ఇట్లా ట్యాజిల్స్ వస్తాయి. ఈ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ 300 రూపీస్ అండి.
యా,
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇది మహేశ్వరి చూపించాం కదండి, దాంట్లోనే ఇది ఒక మోడల్ అండి.
అవునవును,
ఈ మోడల్ వచ్చేటికి బార్డర్ లో సీక్వెన్స్ వస్తుంది.
సీక్వెన్స్ వస్తుంది.
అండ్ శారీ డిజైన్ చూసారు కదా, ఇది కూడా జైపూర్ స్టైల్ డిజైనింగ్. అండ్ ఇది కాంబినేషన్ వచ్చేటికి black and white combination.
Black and white combination చాలా బాగుందండి. ఇది పళ్ళునా? Straight lines.
Straight lines అనేది పళ్ళు అండి.
ఓకే, బాగుందండి, డిఫరెంట్ ఉంది.
శారీ అయితే అసలు ఎవరు నో అనే మాట అనేది ఉండదండి.
అవును, చాలా బాగుంది.
ఇదిగోండి, ఇవన్నీ డిజైనర్ పీస్ కాన్సెప్ట్, యూనిక్ గా వస్తాయి, ఒక్కొక్క పీస్ లో వస్తుంటాయండి.
సింగిల్ ఏనా ఇది కూడా?
సింగిల్ కలర్ అండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది, ఎలా అయినా యూజ్ చేయొచ్చు.
ఓకే, సాఫ్ట్ ఉంది. ఎంత అండి ఫ్యాబ్రిక్ ఇది శారీ?
దీని కాస్ట్ వచ్చేప్పటికి 2000 2000, Single colour.
2000. Okay, single colour. Okay, బాగుంది. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఇందాక మంగళగిరిలోనే రెండు రకాలు చూపించాం కదా, ఇప్పుడు ఇది థర్డ్ ప్యాటర్న్ అండి.
అవును. ఆహాహా, ఓకే. ఇది పళ్ళునా?
ఇది వచ్చేప్పటికి పళ్ళు పార్ట్, పళ్ళు వచ్చేప్పటికి కాంట్రాస్ట్ వస్తుంది.
బాగుంది.
అండ్ ఇది వచ్చేప్పటికి Kalamkari patch, cut work patch అండి ఇదంతా.
Kalamkari. అవునా?
యా, ప్రింట్ కాదు, డిజిటల్ కాదు, ఏం కాదు, అన్ని కట్ వర్క్ ప్యాచ్ ఇదంతా.
ప్రింటింగ్ లా ఉంది. కట్ వర్క్ ప్యాచ్ చాలా బాగుందండి, నీట్ గా వచ్చింది, బాగుంది.
అండ్ దీని స్పెషల్ వచ్చేప్పటికి ఇదిగోండి శారీ చూడండి, చూసాక దాని స్పెషల్ ఏంటో కూడా చూపిస్తాం.
ఓకే, ఇదంతా ప్యాచ్ వర్క్ అండి. నేనైతే పెయింట్ అనుకున్నాను, ప్రింటింగ్ అనుకున్నాను.
కాదండి,
మొత్తం ప్యాచ్ వర్క్ అంటండి, చాలా బాగుంది.
ఇదంతా గోల్డ్ జరీ అండి.
అంటే దీంట్లో స్పెషల్ గా వచ్చేప్పటికి డబుల్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి.
డబుల్ బ్లౌజ్ వస్తుందా?
యా, ఇది వచ్చేది ఒక బ్లౌజ్ అండి.
ఓకే ఓకే.
అండ్ సెకండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి కలంకారీ.
అంటే రెండు విధాలుగా కూడా యూస్ చేసుకోవచ్చు.
యా, ఇదిగోండి,
ఓకే, డిజైనర్ గా ఉంటుంది, లేదు సింపుల్ గా ఉండాలంటే మనం ప్లెయిన్ వేసుకోవచ్చు.
ప్లెయిన్ వేసుకోవచ్చు, కలంకారీ బ్లౌజ్.
బాగుందండి, చాలా బాగుంది. ఒక్కసారి రెండు బ్లౌజులు వచ్చాయండి, చాలా డిఫరెంట్ గా ఉంది ప్యాటర్న్ అయితే.
అవునండి.
ఎంతండి కాస్ట్?
ఈ ప్రైస్ వచ్చేప్పటికి 1750.
1750.
యా,
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయా?
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి.
ఓ
4 కలర్స్ అనేది ఉన్నాయి, 4 to 5 colour.
ఓకే, వీటిలో కలర్స్ అయితే ఉన్నాయండి, చూద్దాము.
ఇది వచ్చేప్పటికి బ్లూ కలర్.
చాలా డిఫరెంట్ గా ఉందండి. ఏంటంటే మనకి ఒక శారీ వస్తుంది, బ్లౌజెస్ అయితే 2 వస్తాయి అన్నమాట. మనము అంటే డిఫరెంట్ గా ఉంటుంది, ఒకసారి ఒకలా ఉంటుంది, ఒకసారి ఒకలా ఉంటుంది. సో ఈ 4 కలర్స్ అండి. మొత్తం ఇంకా కలర్స్ ఉన్నాయా?
ఇందులో కలర్స్ చూపిస్తున్నాను.
ఓకే, ఇవన్నీ కలర్స్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇదిగోండి, ఇవి వచ్చేప్పటికి 5 కలర్స్.
ఈ 5 colours. Okay, 1750 rupees.
1750 అండి.
ఓకే.